11వ వచనము మనం చదువుకుందాం. ఎఫెసీ 6:11. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. చిన్న మాట మనం ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా ప్రార్థన. స్తోత్రములు తండ్రి, వందనాలు ప్రభువా. ఇంతవరకు అద్భుత రీతిగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రములు. మరొకసారి నీ సన్నిధికి వచ్చాం, సహాయం చేయండి, నీ స్వరమును వినిపించండి, నీ వాక్యమును మాకు అనుగ్రహించండి, నీ మాటలను దయచేయండి ప్రభువా. కొద్ది నిమిషాలు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగము ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము ఈ 11వ వచనము మనం గమనించినట్లయితే ఇందులో ఒక ప్రాముఖ్యమైన మాట అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాస్తూ అంటాడు, మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని అంటున్నాడు. మీరు అపవాది తంత్రములను ఎదిరించునట్లు అన్నాడు. అపవాది తంత్రములు, అపవాది అంటే ఎవరు అంటే సాతాను, దైవ విరోధి, దేవుని ప్రజలకు విరోధి. అతన్ని మనం ఏమంటాం? అపవాది లేదా సాతాను అని అంటాం. ఈ అపవాది లేదా సాతాను యొక్క పని ఏంటంటే దేవుని పనులను, దేవుని ప్రజల పనులను పాడు చేయడం, లేదా దేవుని యొక్క కార్యాలను చెడగొట్టడము, దేవుని యొక్క ప్రణాళికలను భంగపరచడము. సో ఇది అపవాది యొక్క కార్యాలు. మంచివానికి ఇష్టం ఉండదు, చెడేవాడికి ఇష్టం. దేవుని పని జరగడం ఇష్టం ఉండదు, దేవుని పని పాడు చేయడమే ఇష్టం. ప్రార్థన చేయడం ఇష్టం ఉండదు, చెడగొట్టడమే వాడికి ఇష్టం. పరిశుద్ధులుగా ఉండడం ఇష్టం ఉండదు, పాడు చేయడమే వాడికి ఇష్టం. ఏదైనా ఒక దాన్ని, మంచిదాన్ని చెడగొట్టి పాడు చేయడానికి, దేవుని ప్రణాళికను డిస్టర్బ్ చేయడానికే దుష్టుడు అపవాది ఎప్పుడూ కూడా ప్రయత్నము చేస్తాడు. కాబట్టి క్రైస్తవులుగా మారు మనసు పొందిన వ్యక్తులముగా, రక్షణ పొందినటువంటి వ్యక్తులముగా నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తుని నీ స్వరక్షకుడుగా అంగీకరిస్తావో, ఎప్పుడైతే నీ హృదయంలోనికి యేసును ఆహ్వానించి యేసు కుమారుడుగా కుమార్తెగా నీవు అంగీకరించబడ్డావో, ఆ రోజు నుంచే అపవాది నీ మీద దృష్టి పెట్టడం మొదలు పెడతాడు. ఎందుకంటే రక్షణ పొందనంత వరకు నువ్వు వాడి ఆధీనంలో ఉంటావు. రక్షణ పొందిన తర్వాత ఎవరి ఆధీనంలోకి వస్తాను? దేవుని ఆధీనములోనికి, క్రీస్తు ఆధీనంలోనికి నువ్వు వస్తావు. కాబట్టి నీ రక్షణను పాడు చేయడానికి, నీ పరిశుద్ధతను పాడు చేయడానికి, నీ జీవితంలో దేవుని యొక్క ప్రణాళికలు, దేవుని యొక్క కార్యాలు అనేవి నీ జీవితంలో జరగకుండా ఉండడానికి, వాడు ఏం చేస్తాడంటే ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నువ్వు పరలోకము వెళ్లకుండా ఉండడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. కనుక వాడు రకరకాలైనటువంటి శోధనలు కలిగిస్తాడు కదా. అపవాది ఏం చేస్తాడు? నీ ప్రార్థనను చెడగొడతాడు, నిన్ను పాపంలో పడేసి నీ పరిశుద్ధతను కోల్పోయేటట్టుగా చేస్తాడు. ఒకవేళ నువ్వు ఇవన్నీ తట్టుకొని ఉంటే నీ జీవితంలో లేనిపోని ఆటంకాలు సృష్టిస్తాడు, అవరోధాలు కలిగిస్తాడు, ఇబ్బందులు సృష్టిస్తాడు, క్లిష్ట పరిస్థితులు కలిగిస్తాడు. ఏదో ఒకటి నీ జీవితంలో నీకు విసుగొచ్చేటట్లుగా, సనుగొచ్చేటట్లుగా, ప్రార్థన మానేసేటట్టుగా, దేవునికి దూరం అయిపోయేటట్టుగా, నీకు దేవునికి ఉన్నటువంటి సంబంధాన్ని తెగ్గొట్టేటట్టుగా దుష్టుడు ఎల్లప్పుడూ ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. ఒక పోరాటం జరుగుద్ది. అందుకే పౌలు గారు అన్నారుగా, దాని కిందనే అన్నాడు చూసారా, ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు అన్నాడు. అంటే మనం ఒక పోరాటం చేస్తూ ఉన్నాం, ఒక ఆత్మీయ పోరాటం జరుగుతుంది. ఆ జరుగుతున్నటువంటి పోరాటం ఎవరితోటి? మనుషులతోట అంటే శరీరులతో కాదట, నీ కంటికి కనబడేటువంటి వ్యక్తులతో కాదు నువ్వు పోరాటం చేస్తుంది, శరీరులతో కాదు. కానీ మరి ఎవరితో పోరాడుతున్నామట చెప్పవండి? మనము ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధులకు లోకనాథులతోనూ, ఇంకేంటంటే చెప్పండి, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహము. ఇంతమందితో పోరాటం, నలుగురు అధికారులు, ప్రధానులు, తర్వాత లోకనాథులు, దురాత్మల సమూహం. వీళ్ళందరూ కూడా వాళ్ళందరి యొక్క ప్రయత్నం, వాళ్ళందరి యొక్క మోటివ్, వాళ్ళకున్నటువంటి ఇంటెన్షన్ ఒకటే. ఏంటంటే ఎలాగైనా సరే ఒక విశ్వాసిని దేవునికి దూరం చేయాలి, ఎలాగైనా సరే ఒక విశ్వాసిని పాడు చేయాలి, తన యొక్క విశ్వాసం నుంచి దూరం చేయాలి, పరిశుద్ధతను పాడు చేయాలి, ప్రార్థనను పాడు చేయాలి, దేవుని మందిరానికి దూరం చేయాలి, దేవుడికి వాడుకున్న సంబంధాన్ని చెడగొట్టాలి. దీనికోసం ఎన్ని ప్రయత్నాలైనా చేస్తారు, ఎంత పోరాటమైనా చేస్తారు. నువ్వు ప్రార్థించేవాడవైతే నీ ప్రార్థనా జీవితాన్ని చెడగొడతాడు. నువ్వు పరిశుద్ధతను ప్రేమించే వ్యక్తి అయితే నీ పరిశుద్ధతను పాడు చేస్తాడు. నువ్వు దేవుని మందిరాన్ని ప్రేమించేవాడు అయితే దేవుడికి దూరం అయ్యేలాగా చేస్తాడు. ఏదో ఒకటి నువ్వు దేవుని కార్యాలు పెట్టుకున్నప్పుడు దానికి ఎన్నో ఆటంకాలు కలిగిస్తాడు, ఇబ్బందులు కలిగిస్తాడు, పనులు కలిగిస్తాడు. ఎలాగైనా సరే నీ జీవితంలో దేవుని ప్రణాళిక జరగకుండా, నువ్వు దేవుని కార్యాల్లో పాలు పొందకుండా, నీ ద్వారా దేవుని చిత్తము జరగకుండా, నువ్వు దేవునికి దూరమైపోయేటట్టుగా నీ వెనక నీకు తెలియకుండా ఒక సమూహము అనేది పనిచేస్తూ వచ్చింది. అందుకే కొన్నిసార్లు మన జీవితంలో సనుగు, అందుకే కొన్నిసార్లు మన జీవితంలో నిరాశ, అందుకే కొన్నిసార్లు మన జీవితంలో శోధన, అందుకే కొన్నిసార్లు మన జీవితంలో అసంతృప్తి, అందుకే కొన్నిసార్లు మన జీవితంలో దేవుని మీద తిరుగుబాటు. ఇవన్నీ కలుగుతున్నాయంటే కారణం ఏంటంటే నీ వెనక కొంతమంది ప్రేరేపిస్తూ వస్తారు.
ఒక సమూహం ప్రేరేపిస్తుంది, ఒక సమూహం పనిచేస్తుంటుంది నీ దృష్టి మరల్చడానికి, నిన్ను పాపంలో పడేయడానికి, నీ పరిశుద్ధతను పాడు చేయడానికి, నీ విశ్వాసం అనేది తొలగించడానికి, దేవుని నుంచి నిన్ను తొలగించడానికి నీకు తెలియకుండానే ఒక అంధకార లోకము, ఒక చీకటి రాజ్యము, చీకటి రాజ్య వారసులు పనిచేస్తూ వస్తున్నారు. నీకు తెలియకుండా నన్ను ఒక పోరాటం. నువ్వు అనుకుంటావు, ఏంటి నా జీవితం ఇట్లా జరుగుతుంది, నేనే పని మొదలుపెట్టినా జరగట్లే, ఏ మంచి చేద్దామన్నా కుదరట్లే, ప్రార్థన చేద్దామంటే ఆసక్తి రావట్లే, బైబిల్ చదువుదామంటే అసలు కుదరట్లే, మందిరంకి వెళ్దామంటే పనులు వచ్చేస్తున్నాయి, కూటం పెట్టుకుందామంటే అభ్యంతరాలు వచ్చేస్తున్నాయి. ఈ మధ్య ఎందుకు దేవుడు నా ప్రార్థన వెంటనే నాకు నిరాశ వచ్చేస్తుంది, అసంతృప్తి వస్తుంది, విసుగు వస్తుంది, డిప్రెషన్ వస్తుంది. ఇదంతటికి కారణం ఏంటంటే సంబడి వర్కింగ్ బియాండ్ you, నీ వెనుక పనిచేసేటువంటి ఒక అంధకార రాజ్యము, అందులో నీ నివాసులు ఉన్నారు. అందుకే పౌలు, మీరు పోరాడునది, you are fighting with the people who are not visible to you. నీకు కనిపించినటువంటి ఒక అదృశ్య ప్రపంచంతో, అదృశ్య వ్యక్తులతో నువ్వు పోరాటం చేస్తున్నా. ఒక వ్యక్తి కనబడుతున్నాడు అనుకోండి, వాడితో పోరాటం చేయొచ్చు. ఇప్పుడు నీ ఎదురుగా ఒక వ్యక్తిని నేను పొడవడానికి వచ్చాడు అనుకోండి, ఆయన కనబడతాడు కూడా తప్పించుకుంటావు. నీ ఎదురుగా ఒక వ్యక్తిని నీతో గొడవకు వచ్చాడు అనుకోండి, కనబడతాడు కాబట్టి ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తావు. కనబడిన వాడితో యుద్ధం చేయొచ్చు, కనబడిన వాడితో ఏదైనా పోరాటం చేయొచ్చు. కానీ కనబడని వ్యక్తితో ఎలా పోరాటం చేస్తాం? వాడు ఎప్పుడు పని చేస్తాడు? రాత్రా, పగల, మధ్యాహ్నమా, ఉదయమా, పడుకున్నప్పుడా, లేచినప్పుడా, నడిచినప్పుడా, పనిలో ఉన్నప్పుడా, పని లేనప్పుడా, ఎప్పుడు పని చేస్తాడో తెలియదు. అలాగే వాడు ఎవరిలో ప్రవేశిస్తాడో తెలియదు, ఎవరిని ప్రేరేపిస్తాడో తెలియదు, ఎవరిని నీ మీదకి ఉసిగొల్పుతాడో తెలియదు, నీకు విరోధంగా ఎవరిని లేపుతాడో తెలియదు, నీకు విరుద్ధంగా ఎవరిని మాట్లాడేటట్లు చేస్తాడో తెలియదు, నిన్ను గురించి చెడ్డ సమాచారం లోకంలో ప్రచారము చేసేటట్టుగా కూడా దేవుడు ఏమంటే దుష్టుడు వాడుకుంటాడు కొంతమందిని. నువ్వు అనుకుంటావు నేనే కీడు చేయలేదు కానీ ప్రజల దృష్టిలో దుష్టునైపోయాను, నేనే పాపం చేయలే కానీ ప్రజలు నా గురించి చెడుగా మాట్లాడుతున్నారు, నేను ఎవరికి హాని చేయలే కానీ చాలామంది నన్ను వ్యతిరేకిస్తున్నారు, నన్ను దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, నిందిస్తున్నారు. అంటే కారణం ఏంటో తెలుసా? నీ మీద పగబట్టినటువంటి, నీతో పోరాడుతున్నటువంటి ఆకాశ మండలమందున్న అంధకార సామ్రాజ్యములో ఉన్న దురాత్మల సమూహము. అది ఎప్పుడూ యాక్టివ్గా పనిచేస్తుంది. అందుకే కదా పేతురు పత్రికలో ఒక మాట రాస్తుంటాడు. ఏం రాస్తుంటాడు చెప్పండి? పేతురు పత్రికలో నీకన్నా నాకన్నా ఒకటి చాలా బిజీగా ఉండట. ఏం చేస్తున్నట వాడు? చాలా బిజీగా ఉండి ఏం చేస్తున్నట? మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం దయచేసి 8వ వచనం చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, విరోధి అయిన అపవాది గర్జించే సింహము వల్లే ఎవరిని మృంగుదనాన్ని వెదకుచు ఏం చేస్తుండట? ఎవడు దొరుకుతాడా అని తిరుగుతుండు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి అన్నాడు. మీ విరోధి అయిన ఎవరట? అపవాది. కింద ఏం రాయబడింది? వాడు ఏం చేస్తుండట? తిని పడుకుంటాడా? మరి ఏం చేస్తున్నట? ఏం చేస్తున్నట వాడు? గర్జించు సింహము వలె సింహం గర్జించుకుంటూ తిరుగుతుంటుంది అడవిలో. ఇప్పుడు ఆకలైనప్పుడు ఎందుకు తిరుగుతుంది? ఒక మేకో, ఒక జింకో, ఒక జిరాఫియో, ఏమండి ఏదో ఒకటి దొరికితే దాన్ని చీల్చుకొని తినడానికి అదేం చేస్తుంది? ఎప్పుడు తిరుగుతూ వస్తుంది కదా. అపవాది కూడా అట్లనే ఎర కోసం, వేట కోసం వెతుకుతున్నాడు. ఎవరిని మృంగుదునా అని వెదకుచూ. దేనికి మింగుతాడు? వాడు వచ్చి ఏం చేస్తాడు? ఎవడన్నా దొరికితే పాడు చేస్తాడు, పాపంలో పడేస్తాడు, పరిశుద్ధతను పాడు చేస్తాడు, విశ్వాసాన్ని తొలగిస్తాడు, దేవునికి దూరం చేస్తాడు, తీసుకెళ్ళి నరకంలో పడేటట్టుగా, నరక పాత్రలు అయ్యేటట్లుగా వాడు ప్రయత్నం మొదలు పెడతాడు. వాడు ఎవరిని మింగుతున్నాడని గర్జించి తిరుగుతున్నాడు, నిన్ను నన్ను అందరినీ. మరి ఏం చేయాలి సార్? మేము ఎలా తప్పించుకోగలం సార్? ఈ పోరాటంలో ఎలా విజయం సాధించాలి సార్? మాకు తెలియని శత్రువుతో, తెలిసిన శత్రువుతో పోరాడతాం, కానీ కంటికి కనబడిన శత్రువుతో మేము ఎలా పోరాడగలము, ఎలా ఎదిరించగలము, ఎలా జయించగలము, ఎలా దేవుని కార్యాలు జరిగించగలము అని మీరు ఆలోచిస్తున్నారేమో. దానికి సొల్యూషన్, దానికి సమాధానం బైబిల్ చెప్పింది. మనం ఎలా ఎదిరించగలుగుతామంటే, ఎలా పోరాడగలుగుతామంటే దానికి నువ్వు ఒకటి చేయాలి, ఒకటి ధరించాలి. ఏదైనా ఒక వ్యక్తి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏమండి, యుద్ధానికి వెళ్ళేటప్పుడు అట్లనే వెళ్ళిపోతాడా? ఏం చేస్తాడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు? ఒక వారియర్ ఏం చేస్తాడు? ఛాతికి ఒక షీల్డ్ కట్టుకుంటాడు, తల మీద ఒక శిరస్త్రాణం పెట్టుకుంటాడు కదా, కాళ్ళకి చక్కగా షూ వేసుకుంటాడు. ఎక్కడ కూడా శత్రువు కత్తిని కానీ బాణం కానీ ఉపయోగించినా ఎక్కడ కూడా గాయం కాకుండా తనను తాను ఏం చేస్తాడు? ఒక కవచము ధరించుకొని అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? యుద్ధానికి వెళ్తారు. పోరాటం చేసేటప్పుడు అలాంటి కవచం ఒకటి అవసరం. అందుకనే పౌలు గారు అంటారు, ఈ దురాత్మల సమూహం యొక్క దాడి నుంచి నువ్వు తప్పించుకోవాలంటే, అంధకార శక్తుల యొక్క ప్రభావము సమూహము నుంచి నువ్వు విడిపించబడాలంటే, నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలంటే చెప్పండి, ఏం చేయమన్నాడు చెప్పండి? మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు ఏం చేయాలట? దేవుడిచ్చు సర్వాంగ కవచమును ఏం చేయాలట? మనం ధరించుకొనుడి అన్నాడు. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించు. నువ్వు సాతాన్ని ఎదిరించగలవు, అపవాది తంత్రమును ఎదిరించడానికి నీకు శక్తి సరిపోయింది. కానీ నీకు ఒకటి కావాలి, నీకు ఒకటి అవసరం. ఏంటది? ఏంటది? దేవుడిచ్చే సర్వాంగ కవచము. సర్వాంగ కవచం అంటే ప్రతి ఒక్క బాడీ పార్ట్ని కవర్ చేసేటువంటి ఒక షీల్డ్ అన్నమాట. ఏంటి చెప్పండి? ఒక shield which covers all the body parts. నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవమును కాపాడడానికి ఒక రక్షణగా ఉపయోగించబడేటువంటి ఒక కవచము. దాన్ని మనం ఏమంటామంటే సర్వాంగ కవచము అంటాం. ఏమంటాం చెప్పండి దాన్ని? సర్వాంగ కవచం.
అది ఎవరిస్తారట? దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని. It has given by the God. దేవుడే ఇస్తాడట. దాన్ని ఎవరిస్తారట చెప్పండి? దేవుడిచ్చు సర్వాంగ కవచము. దేవుడు దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆ సర్వాంగ కవచమును ధరిస్తే, ఆ సర్వాంగ కవచమును కలిగి ఉంటే నువ్వేం చేయొచ్చు? నువ్వు అపవాదిని ఎదిరించే శక్తి నీకు వస్తుంది. మరి అది ఎలా పొందుకోవాలి? ఎక్కడ దొరుకుద్ది? షాపులో అంటే పోయి కొనుక్కొచ్చుకుంటావు సార్, మరి దాని అడ్రస్ చెప్పండి అంటారు. అయింది, అది షాపులో దొరికేదా? బయట మార్కెట్లో దొరికేదా? కంటికి కనిపించేదా? అంటే కాదు. అది ఎవరిచ్చేదట చెప్పండి? దేవుడిచ్చు సర్వాంగ కవచము అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? అది ఎవరు ఇవ్వాలట? ఆ కవచము, ఆ యొక్క షీల్డ్ ఎవరు ఇవ్వాలట? దేవుడే ఇవ్వాలి. ఆ సూట్ ఎవరు ఇవ్వాలా? దేవుడే ఇవ్వాలి. మరి అది పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఒకటే, ఇంకా దాంట్లో ఇంకా వేరే మార్గం ఏం లే. జస్ట్ మీరు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తారంటారు ఎవ్రీడే, మీరు అడుగుతూ ఉంటారు కదా, ప్రభువా నా కుటుంబాన్ని దీవించు, నా పిల్లల్ని ఆశీర్వదించు, మా సంఘాన్ని దీవించు, పరిచర్యను దీవించు, ఫలానా వ్యక్తిని ఆశీర్వదించు అని ఇతరుల కొరకు విజ్ఞాపన చేస్తూ అనుదినం మీరు ప్రార్థిస్తారు చూశారు. అలా ప్రార్థన చేసేటప్పుడు ఈ ప్రార్థన కూడా చేయండి. ప్రభువా, దుష్టుని శోధనలు ఎన్నో ఎక్కువైపోయాయి, సాతాను ఆటంకాలు అధికమైపోయాయి, వాడిని ఎదిరించడానికి నాకు శక్తి సరిపోవట్లేదు, కాబట్టి నీ సర్వాంగ కవచమును నాకు ధరింప చేయి. ప్రార్థన చేయాలి. ప్రభువా నీ సర్వాంగ కవచమును నాకు అనుగ్రహించు, నీ సర్వాంగ కవచమును నాకు దయచేయి అని రోజు మీరు ప్రార్థన చేస్తే దుష్టుని ఎదిరించడానికి అవసరమైనటువంటి ఆ సర్వాంగ కవచాన్ని ఎవరు మీకు అనుగ్రహిస్తారు? దేవుడే దాన్ని మీకు అనుగ్రహిస్తాడు. అంటే రోజు నేను కూడా ఈ మధ్య అదే ప్రార్థన చేసుకున్నాను. ఎందుకంటే దుష్టులు మన ఎంతో శోధిస్తున్నాడు. దుష్టులు మన పరిచర్యను కానీ, మన సంఘాన్ని కానీ, మన విశ్వాసాన్ని కానీ పాడు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు, ఆటంకాలు సృష్టిస్తున్నాడు కదా. మనల్ని ఎంతగానో శోధిస్తున్నాడు, అభ్యంతరపరుస్తున్నాడు, జోక్యం చేసుకుంటున్నాడు, పని పాడు చేయడానికి ప్రయత్నిస్తూ వచ్చాడు. ఇంకా రకరకాలుగా మనం అనేకమైనటువంటి శ్రమల గుండా, ఇబ్బందుల ద్వారా మనం వెళ్ళవలసి వచ్చినటువంటి పరిస్థితులు వస్తూ వచ్చాయి. దీనంతటి కారణం ఏంటంటే అపవాది మనల్ని ఏం చేస్తాడు? డిస్టర్బ్ చేస్తాడు. నేను ప్రార్థించాను, ప్రభు, how we can overcome all these troubles and issues. నాకు ఒక విషయం అర్థమైపోయింది, మననైతే దుష్టుడు వెంబడిస్తున్నాడు, మన మీద వాడు ఒక దృష్టి పెట్టాడు. మరి వాడిని ఎలా ఎదిరిస్తాం? ఎలా జయించగలుగుతాం? ఎలా తప్పించుకోగలుగుతాం? వాడు మన పరిచర్యను పాడు చేయాలనుకుంటాడు, ప్రార్థనా కూటాలను పాడు చేయాలనుకుంటాడు, ఎన్నో శోధనలు కలిగిస్తాడు, ఆటంకాలు కలిగిస్తూ వచ్చాడు. మరి ఏం చేయగలం అని ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు చెప్పిన జవాబు ఒకటే, సర్వాంగ కవచమును మీరు ధరించుకొనుడి. ఏం చేయాలో చెప్పండి? You have to wear the armour of the God. దేవుడు ఇచ్చేటువంటి సర్వాంగ కవచమును మనం ధరించుకుంటే, అది నీ దగ్గర ఉంటే, నువ్వు దాన్ని ధరించుకుంటే దుష్టుడు ఏమీ చేయలేడు.
ఆ సర్వాంగ కవచం నీలో ఉంటే, నీ మీద ఉంటే దుష్టుడు వేసేటువంటి ప్రతి ప్రయత్నము అన్నీ కూడా విఫలమైపోతాయి. నువ్వు వాడిని ఎదిరించే శక్తివంతుడు అయిపోతావు. విశ్వంలో ఏ దుష్ట శక్తి, ఏ చీకటి శక్తి, ఏ సాతాను శక్తి, ఏ అంధకార సామ్రాజ్యాధిపతి ఎవడు కూడా ఇంకా నిన్నేమీ చేయలేడు, చేయజాలడు. ఎప్పుడు చెప్పండి? ఎప్పుడు? దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచం నీ శరీరం మీద అన్నారు. అది రావాలంటే మనం ఏం చేయాలా? ఏం చేయాలా? అది మన సొంత శక్తి సాధించేదా? అడిగితే వచ్చేదా? కొనుక్కుంటే తెచ్చుకునేదా? కాదు, దేవుడిచ్చే. ప్రార్థనలో దేవుని పాదాలు పట్టుకున్న తండ్రి, నీ చిత్తము నెరవేర్చడానికి, నీ సంకల్పం జరిగించడానికి దుష్టుడు ఎంతో ఆటంకాలు కలిగిస్తుండే, వాడిని ఎదిరించడానికి నా శక్తి సరిపోదు, నా బలం సరిపోదు, నా ఆరోగ్యం సరిపోదు, నా జ్ఞానం సరిపోదు నాయన. నువ్వే నాకు బలం అనుగ్రహించు, శక్తిని అనుగ్రహించు, నీ జ్ఞానం అనుగ్రహించు, నీ సహాయము దయచేయి అని చెప్పి మనం మోకరించి ప్రార్థించి, దేవా నీ సర్వాంగ కవచము చేత నన్ను కప్పుము తండ్రి, నీ సర్వాంగ కవచము చేత నన్ను అలంకరించు నాయన అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీకు తెలియకుండానే దేవుడు నీలోనికి నీ మీదికి ఆ సర్వాంగ కవచమును ధరింపజేస్తే దుష్టుని ఎదిరించి ఒక శక్తిమంతుడిగా, ఒక యోధుడిగా, ఒక పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తిగా నిన్ను మార్చి నీ ద్వారా గొప్ప కార్యాలు, బలమైన కార్యాలు దేవుడు ఈ భూమి మీద జరిగించగలుగుతాడు. కాబట్టి ప్రియులారా, we are in a spiritual warfare. మనం ఒక ఆత్మీయ పోరాటంలో మనం ఉన్నాం. మనకు తెలిసి తెలియక మన యుద్ధరంగంలోకి వచ్చేసాం. మనకు తెలియకుండానే చీకటి శక్తులతో మనం పోరాడుతున్నాం. మనం ఏదైనా సరే ఒక అడుగు ముందుకేసినప్పుడు దుష్టుడు మనం వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మనం అలా దుష్టుడి చేత శోధింపబడి వెనక్కి వెళ్ళిపోతున్న కొద్దీ దేవుని చిత్తమును జరిగించడం ఆలస్యమైపోద్ది. దేవుని పని ఏమైపోద్ది? ఆలస్యమైపోద్ది. రక్షణ కోల్పోయే ప్రమాదంలోకి మనం వెళ్ళిపోయే వారంగా ఉంటాం. కాబట్టి అందుకనే మనం ఏం చేయాలట అంటే, మనం ఏం చేయాలట చెప్పండి? బలవంతులై ఉండాలట. దుష్టుని తంత్రములు, తంత్రములు అంటే అర్థం ఏంటి? దుష్టుని తంత్రాలు అంటే ఏంటి? ఉపాయాలు. తంత్రం అంటే అర్థం ఏంటి? ఉపాయం. దుష్టుడు ఎన్నో ఉపాయాలు పన్నుతాడు నిన్ను నన్ను పాడు చేయడానికి. ఒక విశ్వాసిని పాడు చేయడానికి వాడికి బాగా తెలుసు, వీడు ఏం చేస్తే లొంగిపోతాడు, వీడు ఏం చేస్తే ప్రార్థన మానేస్తాడు, వీడు ఏం చేస్తే బైబిల్ చదవడం మానేస్తాడు, వీడు ఏం చేస్తే గుడికి పోవడం మానేస్తాడు, వీడు ఏం చేస్తే పాపం చేస్తాడు. నీకంటే నాకంటే ఎక్కువగా ఎవరికి తెలుసా చెప్పండి? ఎవరికి తెలుస్తుంది? సాతానికి ఎక్కువగా తెలుస్తుంది కదా. తెలిసి వాడు ఏం చేస్తాడు? నీ జీవితంలో కొన్ని ప్రణాళికలు, పరిస్థితులు రప్పించి నువ్వు ప్రార్థన మానేసేటట్టుగా, ఏమండి, దేవుని వాక్యాన్ని ధ్యానించడం మానేటట్టుగా, అలాగే నీ పరిశుద్ధతను కోల్పోయి పాపంలో పడిపోయేటట్టుగా నీకు పరిస్థితులు కలిగిస్తాడు. ఒక తంత్రాలు ప్రయోగిస్తాడు, ఒక ఉపాయం చేస్తాడు. ఏం చేస్తే నువ్వు దేవుడికి దూరం అయిపోతావో, ఏం చేస్తే నీ ప్రార్థన దేవుడికి వినడో, ఆ పనులన్నీ కూడా సాతానుడు నీ ద్వారా జరిపించడానికి ప్రయత్నము చేస్తాడు.
వాడుకున్నది ఒక్కడే ఒక లక్ష్యం, ఇంకేం లేదు. ఒక లక్ష్యం కోసం పనిచేస్తాడు. ఏంటా లక్ష్యం అంటే నీకు దేవునికి ఉన్న సంబంధాన్ని, బంధాన్ని తెగ్గొట్టడానికి, నిన్ను దేవునికి దూరం చేయడానికి, నిన్ను శోధనలోనికి ప్రవేశపెట్టి నీకు మనశ్శాంతి లేకుండా చేయడానికి, నీ పరిశుద్ధతను పాడు చేయడానికి ఇవన్నీ చేస్తాడు. దానికి ఎన్ని తంత్రాలు కావాలో అన్ని చేస్తాడు. ఎన్ని చేయాలో కొన్ని ఉంటాయి. ఇశ్రాయేలులో శిక్షిద్దామనిపించిందట. సాతాను గాడు ఏం చేసినాడో తెలుసా మీకు? ఏమండి, సాతాను ఏం చేసిండో తెలుసా? దయచేసి దినవృత్తాంతముల గ్రంథం మొదటి దినవృత్తాంతాలు 21:1. మొదటి దినవృత్తాంతములు 21:1 చదవండి, ఏముంది అక్కడ? మొదటి దినవృత్తాంతాలు 21:1, పేజ్ నెంబర్ 351.
తరువాత సాతాను
తరువాత సాతాను ఇశ్రాయేలునకు విరోధముగా లేచి ఇశ్రాయేలీలను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా, దావీదు యోవాబుకును జనుల యొక్క అధిపతులకును మీరు వెళ్ళి బెయేర్షెబా మొదలుకొని దాను వరకుండు ఇశ్రాయేలీలను లెక్కించమని తెలియమని చెప్పారు.
ఇశ్రాయేలీయులకు విరోధంగా ఇశ్రాయేలీయులను లెక్కించి దావీదును ప్రేరేపించాడు. దావీదు యోవాబు జనుల మీరు వెళ్ళి బెయేర్షెబా మొదలుకొని దాను వరకు ఉండు ఇశ్రాయేలీయులను లెక్కించి వారిని.
చూడండి, సాతాను యొక్క తంత్రాలు ఎట్లుంటో చూపిస్తా చూడండి. బైబిల్లో చాలా చోట్ల ఉన్నాయి, కాకపోతే ఈరోజు ఒకటి నేర్చుకొని మనం వెళ్ళిపోదాం ఇంటికి. సాతాను గడు ఏం చేశాడట చెప్పండి? ఈ దేవుడు మంచిగా ఆశీర్వదిస్తా ఉన్నాడు ఇశ్రాయేల్ని, రాజు మంచిగా పరిపాలిస్తున్నాడు, సుఖంగా సంతోషంగా ఉన్నాడు, నన్ను పట్టించుకుంటట్లేడు, కాబట్టి ఏదో ఒకటి చేయాల్సిందే, వీళ్ళ మీదకి శిక్ష రావాల్సిందే అని అనుకున్నాడట. మరి ఏం చేస్తే వస్తుంది అంటే దేవుడి కోపం తెప్పించే పనులు జనాలతో చేపిస్తే వస్తుంది. ఏదైనా చేసి దేవుడికి నీ మీద కోపం వచ్చినట్టుగా చేయాలి, ఏదో ఒక పని అట్లా ప్రేరేపిస్తాడు. కాబట్టి సాతాను ఏం చేశాడట? ఇశ్రాయేలీలకు విరోధముగా లేచి ఏమండట? ఇశ్రాయేలీలను లెక్కించుటకు దావీదు దగ్గరికి వెళ్ళి మనసులో ఒక ప్రేరేపణ పుట్టించాడట. ఏమన్నా, దావీదు నువ్వు గొప్ప రాజు అయ్యా, నువ్వు భలే పరిపాలన చేస్తున్నావు, దాన్ని మొదలుకొని బెయేర్షెబా వరకు నీ రాజ్యం బలిగి స్థిరపరచబడింది, దేవుడిచ్చిన వాగ్దాన భూమి మొత్తం నీ స్వాధీనంలోకి వచ్చేసింది, ఏకచక్రాధిపత్యంగా పరిపాలిస్తున్నావు, భలే ఉంది అసలు, నువ్వు చాలా గొప్ప చక్రవర్తి కదా, అసలు ఎంతమంది ఉన్నారు నీ రాజ్యంలో, ఎన్ని లక్షల మందికి నువ్వు రాజు, ఎన్ని వేల మందికి నువ్వు రాజు, అసలు లెక్కబెట్టి ఎంతమంది ఉన్నారు అని ఒక ప్రేరేపణ కల్పించాడట. ఎవరు? ఎవరు?
ఆ ప్రేరేపణ వచ్చిందే తడుగా దావీదు ఏం చేశాడట? సైన్యాధిపతిని అధిపతులు అందరినీ పిలిపించి, ఏమయ్యా ఎట్రాండి, మన సరిహద్దులు తెలుసుగా, దాను అటు సైడ్ ఉంది, బెయేర్షెబా ఇటు ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇశ్రాయేలీలలో ఎవరెవరు ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టుకున్న జనసంఖ్య, జనాభా లెక్కలు తీసుకొని రండి అని చెప్పారు. మీరు అడగొచ్చు, జనాభా లెక్కలు తీసుకోవడం తప్పింది అని. ప్రతి సంవత్సరం ప్రతి 10 సంవత్సరాలకు భారతదేశంలో కూడా ఏం చేస్తారు? అవునా, ఎవ్రీ 10 ఇయర్స్కి ఏం చేస్తాం? ప్రతి దేశం కూడా ఏం చేస్తుంది? జనాభా లెక్కలు చూసుకుంటుంది కదా. ఒక ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో 10 ఇయర్స్కో, 5 ఇయర్స్కో, 4 ఇయర్స్కో ఏం చేస్తూ ఉంటారు? జనాభాను లెక్కిస్తుంటారు. అదేం తప్పేం కాదు. మరి ఇక్కడ కూడా తప్పేం కాదు, కానీ మరి తప్పైపోయింది. ఎందుకు? దావీదు ఆర్డర్ చేయగానే రాజు ఆర్డర్ చేయగానే కింద ఉన్న వాళ్ళు ఏమంటున్నారు? కింద ఉన్న వాళ్ళు ఏమంటున్నారు చెప్పండి? రాజా నా ఏలినవాడ, యెహోవా తన జనులను ఇప్పుడున్న వారికంటే నూరంతలుగా ఎక్కువ మందిని చెయ్యును గాక, వారందరూ నా ఏలిన వాని దాసులు కారా? నా ఏలిన వానికి ఈ విచారణ ఎలా? ఇది జరగవలసిన హేతువేమి? జరిగిన ఎడల ఇశ్రాయేలునకు శిక్ష కలుగును అని అది యోవాబు తెలిసింది. అసలు ఎందుకు నీకు ఆలోచన వచ్చింది దావీదు గారు? నీకెందో 1,00,000 మంది ఉంటే కావాలంటే ఇంకో 10 లక్షల మందిని ఇస్తాడు, అంతమంది నువ్వు పరిపాలించే ఉంది. నీకు తెలుసు కదా, జనసంఖ్య చేస్తే ఏమైతే శిక్ష వస్తుంది. కానీ దుష్టుడు వచ్చి కూర్చున్నాడు చేయాల్సిందే అని ప్రేరేపించాడు. వాడి తంత్రం అది. రాజుగారు ఏమన్నారు? సైన్యాధిపతి చెప్పే మాట వింటాడా? వింటాడా అన్నాడు. రాజుగా నేను చెప్పిన మాట నువ్వు చేయాల్సింది అంతే అన్నాడు. అంతే. సరే అని చెప్పి వీళ్ళు బయలుదేరారు. జనసంఖ్య స్టార్ట్ చేశారు. ఆ జనసంఖ్య స్టార్ట్ చేసినప్పుడు ఏమైందట చెప్పండి? ఏమైందట చెప్పండి? దేవునికి కోపం వచ్చింది. దయచేసి 6వ వచనం, రాజు మాట యోవాబునకు అసహ్యముగా ఉండెను గనుక అతడు లేవి గోత్ర సంబంధంలో ఆ సంఖ్యలో చేర్చలేదు. ఈ కార్యము దేవుని దృష్టికి ప్రతికూలమగుట చేత ఆయన ఇశ్రాయేలీలను ఏం చేశాడట? అది సంగతి. సాతాను తంత్రం ఎట్టుంది? ఊరిక కూర్చున్న దావీదు దగ్గర పోయి ఏం చేయమండట? జనాభా లెక్క చేయమన్నాడట. ఆయన లెక్క మొదలు పెట్టాడట. లెక్క మొదలు పెట్టగానే అది దేవుని దృష్టికి ఏమైందట? ప్రతికూలమైపోయిందట. ఈ ప్రతికూలం కాగానే దేవుడు ఇశ్రాయేలును బాధ పెట్టాడట. వెంటనే దావీదు దేవుడి దగ్గరికి వచ్చాడు, ప్రార్థన చేశాడు. దేవుడు 4 ఛాన్సులు ఇచ్చాడు కదా. ఏం కావాలో చెప్పు, కరువు కావాలా, శత్రువుల చేతికి పోతారా, తెగులు రావాలా అని ఆప్షన్స్ పెట్టాడు. దీని అంతటికి కారణం ఏంటో చెప్పండి. ఏడ మొదలైంది ఇదంతా? సాతానుడు దావీదును ప్రేరేపించి జనసంఖ్యను, నేను అడగొచ్చు, జనసంఖ్య ఎందుకు లెక్కించొద్దు, దేవుడు లెక్కించొద్దు అన్నాడు. అబ్రహాము చెప్పాడు, నీ సంతానం ఆకాశం నీ చేతనైతే లెక్క పెట్టి అబ్రహాము నువ్వు లెక్క పెట్టగలుగుతావా అంటే సాధ్యమయ్యే పనా? It is not possible to count.
దేవుడికి ఒక కట్టడి ఉన్నట్టుంది బహుశా. యోవాబు చెప్తున్నాడు కదా, చేస్తే మన పాపం అవుతుందా అంటే లెక్క పెట్టకూడదని అర్థం. సైన్యాధిపతికే తెలిస్తే, దీర్ఘదర్శి ప్రవక్త, దావీదుకు తెలియదు ఆ మాట. అవునా? ఒక సైన్యాధిపతికి, సామాన్యమైన సైన్యాధిపతికే తెలిస్తే, దావీదు ఒక దీర్ఘదర్శి, దావీదు ఒక ప్రవక్త, దేవుని హృదయానుసారమైన మనసు గలవాడు. దావీదుకు తెలీదా? తెలుసు. అయినా సరే సాతాను బలంగా ప్రేరేపించాడు. దానిని బట్టి ఇశ్రాయేలు మీదకి ఏమొచ్చింది చెప్పండి? శిక్ష. అది సాతాను తంత్రము. ఏం చెప్పండి? సాతాను అట్లా ప్రయత్నిస్తాడు. అర్థమైందా? కొన్నిసార్లు మనం పిచ్చి నిర్ణయాలు తీసుకునే ప్రేరేపణలు వస్తాయి. ఏమంటే దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే ప్రేరేపణలు వస్తాయి. ఇంకా రకరకాలుగా ఎన్నెన్నో విధాలుగా వాడు మనల్ని పాడు చేయడానికి, దేవుని యొక్క ఉగ్రత కోపము మన మీద వచ్చడానికి వాడు ప్రయత్నం చేస్తూ వస్తాడు. కానీ వీటన్నిటిని ఎదిరించాలంటే నీకు తెలివి ఉండాలి, జ్ఞానం ఉండాలి. అన్నిటికంటే ముఖ్యముగా దేవుడిచ్చు సర్వాంగ కవచము నీకు ఉండాలి. అది లేదనుకోండి ఊరికనే ఓడిపోతాం, ఊరికనే పాడైపోతాం, ఊరికనే చెడిపోతాం, దేవుని యొక్క ప్రణాళిక నుంచి తప్పిపోతాం, తొలగిపోతాం. కాబట్టి ప్రియులారా, ఎస్పెషల్గా మన సంఘము, ఎస్పెషల్గా ప్రార్థించేవారు, మన సంఘములో ఉన్నవారందరూ, సేవ చేస్తున్న వారందరూ, పరిచర్య అభివృద్ధి చెందాలని కోరిక కలిగిన వారు, పరిచర్యలో ఉండాలనుకున్న వారందరూ కూడా మన సంఘములోని ప్రతి వ్యక్తి తప్పనిసరిగా మ్యాండేటరీగా చేయాల్సినటువంటి ప్రార్థన ఏం చెప్పండి? ఏందా ప్రార్థన? ఏంది? అప్పులు తీరాలనా? ఇంకా వ్యాధులు పోవాలనా? ఏం చేయాలి చెప్పండి? దేనికోసం చేయాలా? సర్వాంగ కవచమును దేవా మాకు దయచేయి. ఆ సర్వాంగ కవచమును మాకు ధరింపచేయి తండ్రి. మేము అప్పుడు సాతాను తంత్రములను పసిగట్టి వాడిని ఎదిరించగలుగుతాం అని మనము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలి. ఏంది దేవుడి సర్వాంగ కవచం? మనం తర్వాత ఎప్పుడైనా వీలైనప్పుడు నెక్స్ట్ వీక్ కానీ మనం డిస్కస్ చేద్దాం. ఏంది దేవుడిచ్చే సర్వాంగ కవచం, ఆ సర్వాంగ కవచంలో ఏముంటాయి అని. నిజంగా ప్రతి ఒక్కరము కూడా ఈ సర్వాంగ కవచాన్ని ధరించుకోగలిగితే మనము దేవుని చిత్తమును సంకల్పమును నెరవేర్చి ఒక గొప్ప సేవకు, గొప్ప పరిచర్య, ఒక మంచి ఆత్మీయ జీవితము జీవించడానికి అది చాలా ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా ఉంటుంది. కనుక మీరందరూ ప్రార్థించండి, ప్రభువా నీ సర్వాంగ కవచం నాకు ధరింపజేయమని. నేను ప్రార్థన చేస్తాను, మీ అందరికీ అది రావాలని. అలాగే ఒకరినొకరం ప్రార్థన చేసుకుందాం. మా చర్చిలో అందరికీ మీరు దయచేయండి, మీరు చేయండి, నేను చేస్తాను. అందరము కూడా క్రీస్తునందు బలవంతులం అవుదాం. ఈ చిన్న సంఘమే మహాసైన్యమై దేవుని కార్యాలు జరిగించేటువంటి గొప్ప సైన్యంగా మనం మార్చబడదాం. భూమి మీద దేవుని కార్యాలను బలంగా చేద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. దేవుడు మీ అందరికీ సర్వాంగ కవచం అనుగ్రహించును గాక. దేవుడు మీ అందరికీ సర్వాంగ కవచము ధరింపజేయును గాక. మంచిది, ప్రార్థన చేద్దాం దయచేసి. స్తోత్రం.